విద్యుత్ రంగంలో ఐదు లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు రాష్ట్రానికి వచ్చాయని సీఎం చంద్రబాబు తెలిపారు. దాదాపు మూడు లక్షల డెబ్బై వేల మందికి ఈ రంగంలో ఉద్యోగాలు వస్తాయన్నారు. గత ఐదేళ్లలో యూనిట్ విద్యుత్ కొనుగోలు సగటు వ్యయం ఐదు రూపాయల పదహారు పైసలు ఉందన్న సీఎం ఏప్రిల్ ఒకటి నుంచి దాన్ని నాలుగు రూపాయల ఎనభై పైసలకు తగ్గిస్తామన్నారు. దేశం ఐదు వందల గిగావాట్ల గ్రీన్ ఎనర్జీ ఉత్పత్తి చేస్తే అందులో రాష్ట్రం ఒకటే నూట అరవై గిగావాట్లను ఉత్పత్తి చేస్తుందన్నారు. పీఎం సూర్యఘర్ను ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలన్నారు. భవిష్యత్తులో విద్యుత్ ఛార్జీలు పెంచని రాష్ట్రంగా AP ఉంటుందని స్పష్టం చేశారు.
ఊహించని అవకాశాలు వచ్చాయి. దానికి కారణం green energy, solar, wind, pumped storage, renewables, biofuel, ఇంకొక పక్కన బ్యాటరీ, ఇవన్నీ కూడా ఉపయోగించుకొని స్మార్ట్ గ్రిడ్ టెక్నాలజీస్ కూడా ఉపయోగించి ఏ విధంగా చేయగలుగుతాం, దీనికి ఒక ఎక్సర్సైజ్ చేస్తున్నాం. ఈరోజు మీరు ఒకసారి చూస్తే అధ్యక్ష, నేను కొత్త టెన్ ప్రిన్సిపల్స్ పెట్టినప్పుడు ఒక ప్రిన్సిపల్ పెట్టాను, cost optimization energy and fuel అన్నాను. పోయిన సంవత్సరం ఈ రాష్ట్రంలో ఐదు రూపాయల పదహారు పైసలు ఆవరేజ్ ప్రొక్యూర్మెంట్ కాస్ట్. ఒక యూనిట్ కొనాలంటే మనం అంతా సరఫరా చేయాలంటే వినియోగదారులకు ఆవరేజ్న ఐదు రూపాయల పదహారు పైసలు అవుతుంది. మీ అందరికీ కామన్ మ్యాన్కి అర్థం కావాల్సిన అవసరం ఉంది. రేపు ఏప్రిల్ ఫస్ట్ నుంచి నాలుగు రూపాయల ఎనభై పైసలు తగ్గించాలని టార్గెట్ పెట్టాను. ముప్పై ఆరు పైసలు ఒక యూనిట్కి తగ్గాలి. నేను అందుకే ఎన్నోసార్లు చెప్పాను, నేను వస్తే తప్పకుండా మళ్ళీ కరెంటు ఛార్జీలు పెంచనని చాలా స్పష్టంగా చెప్పాను. ఇది వీలో పెట్టుకుని చెప్పాను నేను. దీనివల్ల కాస్ట్ ఆప్టిమైజేషన్ చేయడం కోసం ముందుకు పోతున్నాం. సస్టైనబుల్ ఎకానమీ ఉండాలంటే గ్రీన్ ఎనర్జీ తప్ప వేరే మార్గం లేదు. అందుకనే అధ్యక్ష, ఇక్కడ ఇండస్ట్రీ కూడా వచ్చే పరిస్థితి వస్తా ఉంది. గ్రీన్ ఎనర్జీ మనం ఉత్పత్తి చేస్తే downstream industries, green hydrogen, green ammonia, ఇంకా చాలా డౌన్ స్ట్రీమ్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఇది చేసి మనం ఎక్స్పోర్ట్ చేయొచ్చు వేరే దేశాలకు. అదే విశాఖపట్నంలో పెట్టిన ప్లాంట్ కూడా ఈవెన్ రేపు రాబోయే రోజుల్లో ఓడలు కానీ విమానాలు కానీ ఇవన్నీ కూడా గ్రీన్ ఎనర్జీతో రన్ చేసే పరిస్థితికి వస్తున్నారు. ప్రపంచం అంతా కూడా ట్రాన్స్ఫర్మ్ అయ్యే పరిస్థితి వస్తుంది. అవి రావాలంటే ఇప్పటికే మీరు చూస్తే మొన్నే ప్రధానమంత్రి గారు ఎన్టీపీసీ మన జెన్కోతో కలిసి ఒక జాయింట్ వెంచర్ చేశాం. ఒక లక్ష ఎనభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టి గ్రీన్ హైడ్రోజన్ కు ముందుకు పోతున్నారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఇంకొక పక్కన మొన్న గ్రీన్ హైడ్రోజన్ ఒక ఇది తయారు చేసి హీరో ఎనర్జీ టెక్నాలజీస్ బ్రేక్ తో తీసుకొచ్చారు. వాళ్ళు కూడా గ్రీన్ హైడ్రోజన్ తీసుకొచ్చి ఫ్యూయల్లో మిక్స్ చేసే పరిస్థితికి వచ్చారు. అది కూడా స్టార్ట్ చేశారు. ఇంకో పక్కన గ్రీన్ కో ఏదైతే సోలార్ విండ్ హైబ్రిడ్ మోడల్ ఐదు రూపాయలకి కరెంట్ ఉత్పత్తి చేసే పరిస్థితికి వచ్చారు. That green hydrogen. దీనికి నేరుగా కాకినాడలో green hydrogen downstream industries పెట్టే పరిస్థితికి వస్తున్నారు.
అది కూడా ప్రాసెస్ చేస్తున్నాం. ఇవన్నీ చేసే ముందు ఈరోజు ఎనర్జీని రేపు రాబోయే రోజుల్లో ఇండస్ట్రీకి రా మెటీరియల్గా వాడుకోబోతున్నాం, ఎక్స్పోర్ట్కు వాడబోతున్నాం. ప్రధానమంత్రి గారు ఒక ప్రోగ్రాం ఇచ్చారు, ఐదు వందల గిగావాట్లు గ్రీన్ ఎనర్జీ ప్రొడ్యూస్ చేస్తా ఉన్నారు. దాంట్లో మనం తీసుకునేది వన్ సిక్స్టీ గిగావాట్స్ పవర్ మనం ఉత్పత్తి చేస్తామని చెప్పాం. మోర్ దెన్ థర్టీ పర్సెంట్ మనం తయారు చేయబోతున్నాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఐదు సంవత్సరాలు. పిఎం సూర్యఘర్, ప్రతి ఒక్కరు ఇంట్లో కరెంట్ ఉత్పత్తి చేసుకునే పరిస్థితి వస్తుంది. ఇరవై లక్షల మంది ఎస్సీ ఎస్టీలకి ఉచితంగా ఇంటి పైన కరెంట్ ఇవ్వాలని టూ కిలోవాట్స్, ఒక కిలోవాట్ వచ్చి దగ్గర దగ్గర వన్ ట్వంటీ యూనిట్స్ ఉత్పత్తి అవుతుంది. టూ కిలోవాట్స్ అంటే రెండు వందల నలభై యూనిట్లు కరెంటు ఏ పేదవాడు కూడా ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ఉచితంగా ఇస్తా అన్నాం, ఇవ్వడానికి ముందుకు పోతాం. దీనికి ఖర్చు కూడా దేశ లక్ష పదివేల కోట్లు, పదహైదు వేల కోట్లు ఖర్చు అవుతుంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అరవై వేల కోట్లు వాళ్ళు ఇస్తున్నారు, మనం ఒక యాభై ఐదు వేల కోట్లు పెట్టుకుంటాం. మొత్తం కూడా హండ్రెడ్ పర్సెంట్ దీన్ని పూర్తి చేస్తాం. ఐదేళ్లలో ఒక పాలసీ తీసుకొచ్చాం, పది లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి, ఏడు లక్షల యాభై వేల మందికి ఉద్యోగాలు. ఇప్పటి వరకు మీరు చూస్తే ఐదు లక్షల పంతొమ్మిది వేల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయి. దీనివల్ల మూడు లక్షల డెబ్బై వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. ఇవి కాకుండా నిన్న కొన్ని ఇన్వెస్ట్మెంట్లు వచ్చాయి మళ్ళీ, అది కూడా మీరు చూస్తే one point one two lakh crores వచ్చింది. ఒక్క రెన్యూవబుల్ ఎనర్జీ పది లక్షల కోట్లు పెట్టుబడులు వస్తాయని మరొక్కసారి ఈ అసెంబ్లీలో ఘంటాపదంగా నేను చెప్పగలుగుతున్నా. That is the confidence you have given.